ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఆన్లైన్ నుంచి కొన్ని మొక్కలు తెప్పించానండి. అవి నేను ఎక్కడి నుంచి తెప్పించాను, ఏమేమి మొక్కలు తెప్పించాను, ఎలా మొక్కలు నాటుకున్నాను అనేది మీకైతే షేర్ చేయబోతున్నాను. మరి వీడియో అయితే ఎండ్ వరకు చూస్తారా? పదండి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు తమ్నైల్ చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదండి. అవునండి, ఒక యూట్యూబ్ పేజ్లో అంటే నాకు ఫ్రెండ్ చెప్పారు, అక్కడ మొక్కలు బాగుంటాయి తెప్పించుకొని కావాలి అంటే అని. సో నేనేంటంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. నేను కొన్ని మొక్కలు, నాకు నచ్చిన మొక్కలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. నేను ఏ పేజ్ నుంచి తెప్పించాను, మొక్కలు ఏమేమి మొక్కలు తెప్పించాను, అవి ఎంత రేటు పడినవి, అండ్ అలాగే నేను ఎలా నాటుకున్నాను ఏంటనేది మీకు షేర్ చేయబోతున్నానండి. ఇక్కడైతే పార్సల్ ఓపెన్ చేశాను. ఇక్కడైతే పార్సల్ ఓపెన్ చేసేసి ఒక్కొక్క ప్లాంట్ అనేది ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. అన్నీ అయితే చాలా బాగా ప్యాకింగ్ చేశారండి. ఒక్కొక్క మొక్కకి పేపర్ పెట్టి అందులో కొంచెం మట్టి పెట్టి కవర్తో చుట్టి నీట్గా, అంటే ఒక్కొక్క మొక్క డీటెయిల్గా నీట్గా క్లియర్గా పంపించారు. చాలా బాగా నచ్చింది నాకైతే వాళ్ళు పంపించడం కూడా. ఇవన్నీ కూడా చామంతి మొక్కలండి. అలాగే చామంతి మొక్కలతో పాటు ఒక క్యాక్టస్, అలాగే కొన్ని మొక్కలు తెప్పించాను. అవన్నీ ఇప్పుడు నాటుకుందాము. ఇప్పుడైతే లొకేషన్ చేంజ్ అనమాట. బాల్కనీలోకి అయితే వచ్చేసాము. మనం ఇప్పుడు మొక్కలు వేయడానికి ఈజీగా ఉండాలి అంటే ఇక్కడ ఈ చైర్స్ అయితే లోపల పెట్టేద్దాము. మనం ఫ్రీగా కూర్చుని మొక్కలు వేయాలి కదా, ఆ వంట ఇరుగ్గా ఉంటుంది కాబట్టి రూమ్లో పెట్టేశానండి. ఇప్పుడైతే మొక్కలు వేయడానికి కావలసినవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇదివరకు అయితే నేను గులాబీ మొక్కలు పెంచానండి, అప్పుడైతే కొనుక్కున్నాను ఇవన్నీ కూడా. అవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాను. మనం ఆన్లైన్లో తెప్పించిన మొక్కలన్నీ కూడా తెచ్చుకుని ఇక్కడ పెట్టుకున్నానండి. మొత్తం మొక్కలు వేయడానికి ఏమేం కావాలి అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నమాట నేను ఆన్లైన్లో తెచ్చిన తెప్పించుకున్న మొక్కలన్నీ కూడా. చామంతి మొక్కలతో పాటు ఇంకో నాలుగు రకాలు నార్మల్ ప్లాంట్స్ కూడా తెప్పించాను అనమాట. ఇప్పుడైతే మనం వన్ బై వన్ వేసేద్దాము. నేను ఎలా వేస్తున్నాను ఏంటనేది కూడా మీకు షేర్ చేస్తానండి. ఇదైతే క్యాక్టస్ అనమాట. ఇది ఫ్రెండ్కి చెప్తే దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేయకుండా అలా ఉంచేయమన్నారు. సో అలా ఉంచేసి పైన అయితే పెట్టాను ప్రజెంట్. తర్వాత ఇందులో ఈ మొక్కలు వేసినప్పుడు కొంచెం మట్టి కూడా వేద్దాము.
ఇప్పుడైతే పైన పెట్టేశానండి. నెక్స్ట్ అయితే పైనుంచి కొన్ని కుండీలు అయితే, అంటే ఒక్కొక్క మొక్కకి ఏ కుండీ పడుతుంది ఏంటనేది తీసుకు ఏ కుండీ అవసరం అవుతుంది ఏంటనేది తెచ్చుకుని వేస్తున్నాను అనమాట. ఈ కుండీలన్నీ కూడా గులాబీ మొక్కలు వేసానండి, అవన్నీ చచ్చిపోయినాయి అనమాట. ఆ కుండీలు ఇలా మొక్కలు వేయాలి కదా, ఈ మొక్కలు ఆర్డర్ పెట్టాం కదా అని ఆ కుండీలో ఉన్న మట్టి అయితే వాటర్ పోసి నానబెట్టి ఉంచాను, మొక్కలు వేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి. సో ఇప్పుడైతే కొంచెం మట్టి తీసేద్దాము. ఫుల్గా ఉంది కదా అండి, కొంచెం ఫ్రీగా ఉండాలి మొక్కకి కాబట్టి కొద్దిగా మట్టి తీసేసి అప్పుడు ప్లాంట్ అయితే వేద్దాము. మొక్కలు పెంచడం ఇష్టమే కానీ ఎవరైనా వేసేసి ఇచ్చి పెంచుకో అంటే పెంచేస్తానమాట. నీళ్ళు పోసి పెంచేయడమే కదా అని చెప్పి పెంచేస్తాను అలాగా. కాకపోతే ఇలా వేయడం అయితే చాలా కష్టం అనిపించింది ఈరోజు. కాకపోతే మన మొక్కలు మనం వేసుకోక ఇంకెవరు వేస్తారు చెప్పండి. మనము మనకి ఇంట్రెస్ట్ ఉంది అంటే మనం వేసుకోవాలి అంతే, తప్పదు కదా. కొంచెం మట్టి అయితే తీసేస్తున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుంది అనమాట. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు మీరు. ఈ కుండీలో అయితే ఈ మొక్క వేస్తున్నానండి. ఈ మొక్క కూడా చూడండి ఎంత బాగా పంపించారో. అక్కడైతే కవర్లో మట్టి పెట్టి ఇలా నీట్గా చుట్టేసి పంపించారండి. మనం ఈజీగా కవరు కట్ చేసుకుని డైరెక్ట్ మొక్క వేసేసుకోవచ్చు. ఈ మొక్క పేరు అయితే పిలోడెండ్రమ్ అన్నమాట. ఇదైతే మనకి సెవెంటీ రూపీస్ పడింది. ఈ మొక్కల పేర్లు అయితే మర్చిపోతానని చెప్పి ముందు వీడియో ఎడిటింగ్ చేస్తాను కదా, అప్పుడే ఇక్కడ మెన్షన్ చేసుకున్నాను అనమాట. నేను ఏ మొక్క వేస్తున్నాను, ఆ మొక్క రేటు అని చెప్పి పక్కనైతే రాసేసుకున్నాను అనమాట. ఆ మట్టి కొంచెం తీస్తాను కదండి. ఇక్కడైతే లాస్ట్ టైం తెప్పించిన కొంచెం కంపోస్ట్ ఉంది మన దగ్గర. ఆ మట్టి తీసేసిన తర్వాత కొద్దిగా కంపోస్ట్ వేసి ఈ మొక్క అయితే అలా వేసేస్తున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ అయినట్టు అనిపించింది నాకు మట్టి. మనం వేయ మళ్ళీ మొక్క వేసిన తర్వాత మళ్ళీ పైన వేస్తాం కదా అని చెప్పి కొంచెం మట్టి తీసేసి మొక్క మొక్క వేస్తున్నానండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్, అలాగే ట్రావెలింగ్, అలాగే మేము ఎప్పుడైనా వైజాగ్లో ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను కదా అండి. ఇది ఫస్ట్ టైం అనమాట మొక్కలు తెప్పించి ఇలా వేయడం, మీకు షేర్ చేయడం కూడా. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే నా దగ్గర ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయి, అవి ఎప్పుడు వేసాను ఏంటనేది కూడా షేర్ చేస్తానండి.
ఫైనల్గా సక్సెస్ఫుల్గా ఫస్ట్ ప్లాంట్ అయితే వేసేసాము. యూట్యూబ్లో నా సబ్స్క్రైబర్స్ అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళందరి దగ్గర తెలుసుకున్నాను ఈ మొక్క ఎలా వేయాలంటే. కొన్ని మొక్కలు పైకి వేయాలి, కొన్ని మొక్కలు అయితే అడుగు నుంచి వేయాలండి, మధ్య నుంచి. అలాగా కనుక్కుని ఏ మొక్క ఎలా వేయాలి ఏంటని కనుక్కుని వేస్తున్నాను. ఈ మొక్క వేయడం అయితే అయిపోయిందండి. తర్వాత అన్నీ సర్దుదాం పైన లైన్గా అని చెప్పి నేను వేసిన మొక్కల్లా పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఈ క్యాక్టస్ ఉంది కదా అండి, ఇదైతే ఇలా ఉంచేయమన్నారు ఫ్రెండ్. దానికి కొంచెం కంపోస్ట్ వేద్దాము, కొంచెం బలంగా ఉంటుంది కదా అని చెప్పి, పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పి అది కూడా వేసేస్తున్నాను. సర్క్యులెంట్ క్యాక్టస్ కాదు, సారీ, సర్క్యులెంట్ అనమాట ఇదైతే. ఇదైతే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఆ మొక్కలకి ఆ రేట్ ఎక్కువ తక్కువ అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఏ మొక్క ఎంత రేట్ ఉంటుంది నాకైతే తెలియదు. సో ఈ రేట్లు నేను ఈ మొక్కల పేరు పెట్టినప్పుడు చెప్తానండి. అవి ఎక్కువ రేటా లేదు పర్వాలేదా, నేను ఎక్కువ రేటు పెట్టానా అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైము చెక్ చేసుకుంటాను నేనైతే మళ్ళీ మొక్కలు తీసుకోవాలన్నప్పుడు. ఇప్పుడైతే ఇంకొక కుండీ తీసుకున్నాను. కింద హోల్ ఉందా లేదా అని చూస్తున్నానండి. మనం మొక్కలు వేయాలనుకున్నప్పుడు ఆ కుండీకి కిందనైతే చిన్న హోల్ ఉండాలి. మనం వేసిన వాటర్ అనేది కిందకి వెళ్తూ ఉండాలన్నమాట. లేకపోతే వాటర్ ఎక్కువైపోయి మొక్కలు చచ్చిపోతాయి కదా. ఆ హోల్ అనేది చెక్ చేసుకుని ఇక్కడ మట్టి కొంచెం మట్టి అయితే తీసేస్తున్నాను, ప్లాంట్ వేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం మట్టి తీసేసి కంపోస్ట్ ఉంది కదండి, ఆ కంపోస్ట్ అయితే కలుపుకుంటున్నాను అనమాట, కలి పైన వేయడానికి ఈజీగా ఉంటుందని. ఇదైతే జేడ్ ప్లాంట్ అనమాట. ఈ మొక్క ఏంటంటే మనం ఒకసారి మన దగ్గర బతికింది అనుకోండి, మనీ ప్లాంట్ లాగా మనం చిన్న చిన్న స్టెమ్స్ కూడా వేసుకుని మళ్ళీ మొక్కలు తయారు చేసుకోవచ్చు. చూద్దాం మనం ఎన్ని మొక్కలు తయారు చేస్తాము. ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటుంది, మనం వేరొక పా పాట్లో రీపాట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. జేడ్ ప్లాంట్ అనమాట ఇదైతే. ఇది మనకి ఒక్క ప్లాంట్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఫిఫ్టీ రూపీస్ పర్వాలేదా, ఎక్కువ పెట్టానా అది కూడా కామెంట్ చేయండి. మనం ఈజీగా పెంచుకోవచ్చు అంట. ఈ మొక్కలన్నీ ఏంటంటే కొంచెం అలవాటైన తర్వాత మంచివి కొనవచ్చు అని చెప్పి మనం వేయగానే బతికేస్తాయి అన్నవి మాత్రమే ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. మీకు ఎవరికైనా నేను ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను ఏంటనేది డీటెయిల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. అమ్మయ్య, ఫైనల్లీ అయితే ఇంకొక మొక్క వేస్తాను. కొంచెం పైన అయితే కంపోస్ట్ వేద్దాము, మొక్క హెల్తీగా ఉంటుంది కదా.
మొత్తం అన్నీ వేసిన తర్వాత అప్పుడు వాటర్ పోస్తానండి. వేసిన మొక్కలన్నీ కూడా ఒక సైడ్ పెట్టేసుకుంటున్నాను, అన్నీ ఒకేసారి పైన సర్దొచ్చు అని చెప్పి. ఇదైతే ఇంకొక చిన్న ప్లాంట్ అనమాట. కింద కవర్లో మట్టి పెట్టి నీట్గా ప్యాకింగ్ వచ్చింది మనకి. దీన్నైతే శాప్లింగ్స్ అంటారంటండి ఈ మొక్కని. ఇదైతే ఒక్క మొక్క మనకి ఫార్టీ రూపీస్ పడింది. ఇది కూడా ఈజీగా పెంచుకోవచ్చు అన్నారని చెప్పి ఆర్డర్ చేశాను. ఇప్పుడు దీనికి తగ్గట్టు కుండీ ఎక్కడుంది ఏంటనేది చూసి తీసివేద్దాము. ఒక కుండీ తీస్తున్నాను. ఇదైతే హోల్ ఉందా లేదా అని చూస్తున్నాను, హోల్ లేదనమాట. సరేలే మన దగ్గర నైఫ్ ఉంది కదా పెట్టేద్దామని, హోలే కదా పెట్టేద్దాంలే అని చెప్పి చూస్తున్నాను. ఇక్కడైతే ఇందులో ఉన్న మట్టి తీసేస్తున్నాను ఫస్ట్. ఎక్స్ట్రా మట్టి ఉందని చెప్పి తీసేస్తున్నాను. కొంచెం మట్టి తీస్తే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి, హోల్ పెట్టాలి కదా అని చెప్పి అయితే మట్టి తీసేస్తున్నానండి. మొత్తం మట్టి అయితే తీసేసిన తర్వాత ఏం చేశానో చూడండి. ఇక్కడైతే మనం ఏంటంటే స్టవ్ దగ్గర తీసుకెళ్ళి ఏదైనా కాల్చి హోల్ పెట్టాలి కదా. నేను నైఫే కదా హోల్ పడిపోతుందని చెప్పి పెట్టాను, పెద్ద హోల్ పడిపోయింది. ఒకసారి అయిన తర్వాత మనకు తెలుస్తుంది కదా, ఓహో ఇలా చేయకూడదు అని చెప్పి తర్వాత ఐడియా వచ్చిందనమాట. ఇంకేం చేస్తాం, అక్కడ హోల్ పడిపోయింది కదా, వేరే చిన్న కుండీ ఏమైనా ఉంటే అందులో వేసి ఇందులో పెడదాము అని చెప్పి చూస్తున్నాను. అలాగా ఇంకొక కుండీ ఏమైనా ఉందా చిన్నదని చెప్పి చూస్తున్నాను మళ్ళీ లేచి. ఇంకో బుడ్డది ఏదో దొరికిందనమాట. ఈ బుడ్డ కుండీలో అయితే చిన్న ప్లాంటే కదా, అందులో సెట్ చేసేద్దామని చెప్పి అందులో అయితే మట్టి పెడుతున్నాను కొంచెం. మీకు ఇందాక చెప్పాను కదా శాప్లింగ్స్ అంట ఈ మొక్క పేరు అని చెప్పి, శాప్లింగ్స్ ఆ మొక్క అయితే వేస్తున్నాను అనమాట. ఇందులో చిన్న రెండు స్టెమ్స్ ఇచ్చారండి. ఇదైతే ఎంత ఫార్టీ రూపీస్ అనుకుంటా పడింది ఇది. ఇవైతే ఇందులో వేసేస్తున్నాను. ఇంకా వేసేసి కొంచెం మట్టి వేసి పైన ఇంకొంచెం కంపోస్ట్ వేస్తాను వేస్తానండి. ఫైనల్లీ ఈ మొక్క అయితే అయిపోయింది. లాస్ట్ ఏంటంటే చామంతి మొక్కలు వేయాలి. ఇంకా ఈ నార్మల్ మొక్కలన్నీ కూడా అయిపోయినాయండి. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్, అంటే లైట్ ఎండలో కూడా బతుకుతాయి అన్నమాట. ఇంట్లో అయితే బతకవు, కొంచెం షేడెడ్ ఎండ వస్తుంది కదా, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఎండ వస్తుంది కదా, అందులో బతికే మొక్కలు అన్నమాట ఇవన్నీ కూడా.
ఇవన్నీ వేసిన మొక్కలన్నీ కూడా ఎలా బతికినాయి, ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు ఒక వన్ మంత్ ఉన్నాక ఎప్పుడైనా చూపిస్తానండి. చామంతి మొక్కలు ఏంటంటే ముప్పై మొక్కలు ముప్పై మొక్కలు ఒక్కొక్కటి వేస్తే కుండీలు మన దగ్గర అన్నీ లేవు కదా అని చెప్పి ఒక్కొక్క కుండీలో ఒక రెండు మూడు అలా కలిపి వేస్తానమాట. మూడేసి చామంతి మొక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్న మొక్కలు, అవన్నీ వేసేస్తానండి. మొత్తం కాంబో అనమాట. మొత్తం మిక్స్డ్ కలర్స్ వస్తాయంట. మరి పువ్వులు వచ్చిన తర్వాత మీకు షేర్ చేస్తాను ఏమేం కలర్స్ వచ్చినాయి ఏంటని చెప్పి. ఒక్కొక్క కుండీలో ఇలా రెండు మూడు అలా, చిన్న మొక్కలు అయితే మూడు, పెద్దవైతే రెండు అలా కలిపి వేసేసానండి. మీకు ఓన్లీ ఒక మొక్క వేయడం అయితే చూపించాను, ఇంకా మిగతా మొక్కలు అయితే చూపించలేదు. మీకు లాస్ట్లో చూపిస్తాను ఏమేమి మొక్కలు వేసాను ఏంటనేది. ఇది కూడా మొక్క వేసి పైన కంపోస్ట్ అయితే వేస్తున్నాను. ఈ చామంతి మొక్కలు ముప్పై మొక్కలు మనకి మూడు వందల యాభై పడినాయి అండి. టోటల్గా అయితే ఈ మొక్కలన్నిటికి సిక్స్ సిక్స్టీ అయ్యింది, ప్లస్ హండ్రెడ్ షిప్పింగ్ అనమాట. సెవెన్ సిక్స్టీ అయ్యింది అలాగా. ఫైనలీ మొక్కలన్నీ వేసేసామండి. చామంతి మొక్కలన్నీ కూడా పైన సర్దేశాను. ఇప్పుడు వేసిన మొక్కలు మాత్రం ఇప్పుడు చూపిస్తున్నానండి మీకు. తర్వాత మొత్తం ఏ మొక్కలు ఉన్నాయి ఏంటనేది తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను మీకు. ఈ చామంతి మొక్కలన్నీ కూడా ఇప్పుడు వేసిన మొక్కలు మీకు చూపించిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే పోస్తాను. అంటే వేయగానే కొంచెం వాటర్ కూడా పోయ పోయాలి కదండి. ఈ మొక్క ఏంటంటే అమ్మ లాస్ట్ టైం తాడినాడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది చిన్నది, అదనమాట. సో ఇదనమాట మొక్కలన్నీ వేసిన తర్వాత మన పరిస్థితి అయితే ఇలా అయ్యింది. సినిమా అయిపోయింది అనమాట. అప్పటికే చుక్కలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంచెం మెస్సీ మెస్సీ అయిపోయింది. నెక్స్ట్ టైం మెయిడ్ వస్తే హెల్ప్ చేస్తారులే అని చెప్పి అలా వదిలేసానండి. ఇంకా క్లీన్ చేయించుకోలే క్లీన్ చేయలేక. సో ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.